సందర్భంగా కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళకి సమయం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే కాస్త స్తబ్దతగా ఉన్నప్పటికీ వాళ్ళు వాళ్ళు చేసేటటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చూస్తూ ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రజలకి జవాబుదారీగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి స్పందిస్తూ ఉన్నాం. ఇవాళ కర్మ ఏంటి అని అంటే, కనీసం అంటే టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వనటువంటి వ్యక్తులు ఎలక్షన్ ఎఫిడవిట్లోకి పోయి మనం చూస్తే, మీకు కూడా అందరికి షేర్ చేస్తా, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ్యుడిగా అభ్యర్థిత్వానికి పోటీ చేసేటప్పుడు వేసినటువంటి ఎఫిడవిట్లో చాలా స్పష్టంగా టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వనటువంటి వ్యక్తి అందులో చాలా స్పష్టంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి. ఈవేళ విశ్వవిద్యాలయాల గురించి మాట్లాడేటటువంటి కర్మ రావడం అనేది నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ఏదో గాలో సుడో అదృష్టమో జీవితంలో ఊహించని స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి కనీసం కల్లో కూడా కనుండరు. ఇవాళ అటువంటిది అవకాశం వచ్చినప్పుడు ప్రజలకు ఏ రకంగా మంచి చేయాలి అనేటువంటిది పక్కన పెట్టి అప్పుడే కౌంటర్లు ఓపెన్ చేస్తూ ఎక్కడెక్కడ ఏ ఏ శాఖల నుంచి ఎంతెంత కలెక్షన్లు చేయాలి అనేటువంటి దాని మీద దృష్టి పెడుతూ గత చరిత్రలో ఏ మాదిరిగా అయితే మోసాలు చేసి సంపాదించినటువంటి డబ్బులు ఉన్నాయో దాన్ని ఇంకా మరింత పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఈవేళ ప్రభుత్వ వ్యవస్థల్ని కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నాలు చేయడం అనేది నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. యూనివర్సిటీలో ఒక వైస్ ఛాన్సలర్ గురించి పిహెచ్డీలు డాక్టరేట్లు చదువుకున్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడడం అని అంటే వాళ్ళకి వాళ్ళే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విశ్వవిద్యాలయం అని అంటే చాలామంది చదువుకునేటటువంటి విద్యార్థులు ఉంటారు, గొప్ప గొప్ప చదువులు చదువుకున్నటువంటి అధ్యాపకులు ఉపాధ్యాయులు ఉంటారు.
అటువంటి చోటకి బ్లేడ్ బ్యాచ్ల్ని, గాంజాయి బ్యాచ్ల్ని, రౌడీ షీటర్లని, భూదందాలు చేసేటటువంటి వాళ్ళని వేసుకుని యూనివర్సిటీకి వెళ్ళడమే కాకుండా క్రికెట్ బ్యాటింగ్లు చేసేటటువంటి వాళ్ళని వేసుకుని యూనివర్సిటీకి వెళ్ళడమే కాకుండా తిరిగి మళ్ళీ అదే యూనివర్సిటీలో ప్రెస్ మీట్ పెడుతూ ఆ ప్రెస్లో కూడా ఆయన చుట్టూ నుంచున్న వాళ్ళు అందరూ ఎవరు అని చూస్తే మనకే అర్థమవుతుంది ఎటువంటి వాళ్ళని వేసుకుని వెళ్ళి యూనివర్సిటీలో ఈవేళ ఏ రకమైనటువంటి దౌర్జన్యాలకు పాల్పడతా ఉన్నారనేటువంటి. బహుశా జ్ఞానం ఉండే మాట్లాడుతున్నారో లేదో కానీ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం మండలం కేంద్రంగా స్థాపించారు అని అంటే దానికి దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతో పుట్టినటువంటి యూనివర్సిటీ అనేటువంటిది కనీస జ్ఞానం ఉన్న ఇటువంటి ఆరోపణలు చేయరు అనేటువంటిది కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా. సో ఇవాళ అటువంటి గొప్ప నాయకుల తాలూకా ఆలోచనల్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా దూరం చేసినటువంటి పరిస్థితులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచనతోనే అనేక అడుగులు వేశాం. వాస్తవానికి ఒకంత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నటువంటి సందర్భంలో ప్రభుత్వం దృష్టికి పలుమార్లు ఇవాళకి కూడా నా దగ్గర మొత్తం ఫైల్ అంతా కూడా ఉంటుంది. ఏ ఏ శాఖల దగ్గరికి, ఎక్కడెక్కడ ఏ ఏ అధికారుల దగ్గరికి అదే పనిగా యూనివర్సిటీకి ఫండ్స్ని రిలీజ్ చేయండి అని చెప్పని అడిగాము. ఆ ఫండ్స్ రిలీజ్ చేయలేనటువంటి సందర్భంగా అట్లీస్ట్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఫండ్స్నైనా ఉపయోగించుకునేటటువంటి అవకాశం ఇవ్వండి అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఆ తర్వాత ఆ లోపల ఉన్నటువంటి కొన్ని భవనాల నిర్మాణం కోసం కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఆఖరి ఆరు నెలలు సంవత్సరం వచ్చేసరికి ఎలక్షన్ల హడావుడిలో పడ్డాం, పూర్తిగా దాని మీద దృష్టి పెట్టడం కుదరలే. ఈవేళ ఏదో కాంట్రాక్ట్లని, అందులో వందల కోట్ల అవినీతి జరిగిపోయిందని ఏమాత్రం కూడా అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నటువంటి వ్యక్తులకి ఈవేళ స్పష్టంగా చెప్పదలుచుకున్నా, నీకే గనక దమ్ముంటే నువ్వు ఊరికనే ఓ రెండు టీవీ ఛానళ్ళని, ఓ పనికి మాలిన ఏదో సోషల్ మీడియాలో వాట్సాప్లో ఉపయోగించుకునేటటువంటి ఒక రెండు మూడు పెయిడ్ పేపర్లని పెట్టుకుని రోతరాతలు రాయించకుండా నిజంగా నీకే కనుక నిజాయితీ ఉంటే ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు యూనివర్సిటీలో జరిగినటువంటి ప్రతి అంశం మీద కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. అది సిఐడి వేయిస్తారో లేకపోతే సిబిఐ వేయిస్తారో వేయించాలి అని చెప్పి ఈవేళ డిమాండ్ చేస్తా ఉన్నా. అందులో ఫెయిల్ అవ్వడం అనేది జరిగితే ఊరికినే మీ ప్రచార ఆర్భాటాల కోసం మాత్రమే ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారనేటువంటిది మరొకసారి రుజువు అవుతుంది. ఎందుకనంటే ఎన్నికలకు ముందు కూడా ఇరవై వేల ఓట్లు ఫేక్ ఓట్లు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో అని చెప్పి ఒక ఎలిగేషన్ చేశారు. ఆ తర్వాత ఏమైంది? అది ఇరవై వేలు కాదు కదా, రెండు వేలు ఉన్నట్టుగా కూడా బహుశా ఎక్కడా కూడా నాకు తెలిసి అధికారులు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ధృవీకరించినట్టుగా లేదు. సో ఎంతసేపు కూడా ఒక ఫేక్ ఎలిగేషన్లు చేయడం, బురద జల్లే ప్రయత్నం చేయడం. ఉద్యోగాల గురించి మాట్లాడుతూ ఉన్న ఈ వ్యక్తి అవుట్సోర్సింగ్ కంపెనీలు పెట్టి వందల వేల మంది ఉద్యోగాలు ఇస్తానని చెప్పి డబ్బులు వసూలు చేసి ఉద్యోగాలు అమ్ముకున్న ఈ వ్యక్తి నా గురించి మాట్లాడడం, లేకపోతే పిఎఫ్లు ఈఎస్ఐలు కట్టకుండా కోట్లాది రూపాయలు ఉద్యోగస్తుల యొక్క డబ్బులు మింగేసినటువంటి ఇటువంటి వ్యక్తులు మన గురించి మాట్లాడడం, వాళ్ళకి వాళ్ళే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేనైతే ఇంకా ఖచ్చితంగా సమయం ఇవ్వాలి, కనీసం ఏడాది పాటు వీళ్ళు చేసేటటువంటి పనులు చూడాలి అని చెప్పి చాలా ఓర్పుతో సహనంతో చూస్తూ ఉన్నాం. అటు ఊరికినే అదే పనిగా బురద జల్లి ఏదో వికృతమైన ఆనందం పొందాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని దానికి ప్రజలకు అట్లీస్ట్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సమాధానం చెప్ చెప్తాను. అలాగే వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి పద్మరాజు గారు, కొప్పిరెడ్డి పద్మరాజు గారు, ఎస్ మాకు దూరపు బంధువే అయినా బంధువులైనంత మాత్రాన బీసీలు కాకూడదని, లేకపోతే ప్రభుత్వంలో సరైనటువంటి స్థానాల్లో ఉండకూడదు అనేది ఉండదు. బంధువు అయినంత మాత్రాన పదవులు హోదాలు రావు. చదువుకున్నటువంటి వ్యక్తి అయినా పోయి జేఎన్టీయూ కాకినాడలో అడిగితే ఆయన గురించి చెప్తారు, ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన కెరీర్ ఏంటి అనేటువంటిది.
లేకపోతే పోయి చంద్రబాబు నాయుడు గారిని అడగండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఏపీపీఎస్సి, ఏపీపీఎస్సి అంటే కూడా బహుశా మీకు తెలుసో తెలీదో, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ కమిషన్కి సంబంధించి కూడా మెంబర్గా వర్క్ చేశాడు ఆయన. హయ్యెస్ట్ పొజిషన్ ఒక రకంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ పోస్టుల్లో మనం చూస్తే ఏపీపీఎస్సి బోర్డు మెంబర్ అనేది చిన్నది కాదు. కేవలం మెరిట్ మీద ఆయన తాలూకా ట్రాక్ రికార్డ్ని చూసి ఆవేళ అవకాశం ఇచ్చారు. మరి ఆవేళ ఎందుకు ఇచ్చారని కూడా క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. నిజంగానే తప్పు జరిగింది అని ఊరికినే పనికి మాలినటువంటి ఆరోపణలు చేయడం మానేసి రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు గోదావరి నీళ్ళను త్రాగునీరు కింద ప్రతి ఇంటికి అందించేదానికి శాంక్షన్లు తీసుకొచ్చాం. ఆ పనులని తొందరగా ప్రారంభించే దాని మీద దృష్టి కేంద్రీకరించండి. సీతానగరం మండలంలో డయేరియా బారిన పడి ఈవేళ పదుల సంఖ్యలో వందల సంఖ్యలో హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. మీ నిర్లక్ష్యం కారణంగా, మీ చేతగానితనం, అధికారుల్ని ప్రాపర్గా అడ్మినిస్ట్రేషన్ చేయలేని కారణంగా ఈవేళ ఇంతమంది అనారోగ్యం పాలయ్యి ఇబ్బంది పడతా ఉన్నారు. రఘుదేవపురం గ్రామంలో ముప్పై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని మంజూరు చేయించాం ఎనిమిది కోట్ల రూపాయలతో. మీ బుర్ర దాని మీద పెట్టి తొందరగా ఆ హాస్పిటల్ని నిర్మాణం చేసే దాని మీద బుర్ర పెట్టండి. హాస్పిటల్ తొందరగా పూర్తయితే ఎప్పుడైనా ఈ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వైద్యానికి రాజమండ్రి పరిగెట్టాల్సినటువంటి అవసరం లేదు. అక్కడే వైద్యం చేయించుకోవచ్చు, అక్కడే స్పెషాలిటీ డాక్టర్లు ఉంటారు, అక్కడే బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది. దగ్గర దగ్గర తొంభై ఒక్క కోట్ల రూపాయలతో తొర్రిగడ్డ రివర్స్ పంపింగ్ స్కీమ్ తీసుకొచ్చాం. ఆ ప్రాజెక్టుని తొందరగా పూర్తి చేసే ప్రయత్నం చేయండి. టెండర్లు కూడా పిలవడం జరిగింది గతంలో. అది పూర్తయితే కోరుకొండ, సీతానగరం మండలాల్లో ముంపి బారిన పడేటటువంటి గ్రామాలకి మోక్షం కలుగుతుంది. ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకుని రావడం జరిగింది. వాటి మీద దృష్టి పెట్టండి. చిన్న సన్నకారు రైతులకి ట్యాంక్ ఇరిగేషన్ మీద ఆధారపడి సాగు చేసేటటువంటి రైతులకి ఉపయోగపడుతుంది. దివాన్ చెరువు గ్రామంలో కొత్త మల్టీ స్పోర్ట్ ఇండోర్ స్టేడియంని తీసుకుని రావడం జరిగింది. ఏవేవైతే శాంక్షన్లు అవి వర్కులు చేయాల్సినవి ఉన్నాయో వాటి మీద బుర్ర పెడితే, వాటి మీద దృష్టి పెడితే కనీసం కాస్త మేము తీసుకొచ్చినటువంటి వర్కులు చేసైనా కాస్త ప్రజలు నాలుగు మంచి పనులు చేశారు అని చెప్పనైనా అనుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. నేను ఊరికినే ఇటువంటి ఫేక్ ఎలిగేషన్స్ మానేసి మేమైతే మీ వరకు ఓ సంవత్సరం కాలం టైం ఇవ్వడానికి స్పష్టంగా ఉన్నాం, ప్రిపేర్డ్గా ఉన్నాం. ఇరవై వేల ఓట్లు ఫేక్ ఓట్లు ఉన్నాయని ఇటువంటి ఎలిగేషన్లు మానేసి దయచేసి కాస్త బుర్ర పెట్టి పనిచేయండి అని చెప్పని అడుగుతా ఉన్నా. అలాగే మరో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, జిఆర్ఎంపాలెం గ్రామంలో మహిళలు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఏదైతే మా ప్రభుత్వంలో ఆసరానో లేకపోతే చేయూతో ఈ మాదిరిగా వేసినటువంటి డబ్బులు ఉన్నాయో, కొంతమంది అధికారులు, కొంతమంది జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కలిసి ఆ మహిళలకి అన్యాయం చేశారు, వాళ్ళ డబ్బులు కొట్టేశారు అని చెప్పి వచ్చినటువంటి ఎలిగేషన్ మీద మీరు పోయి అక్కడ ఆ మహిళలతో పాటుగా రోడ్డు మీద కూర్చుని మళ్ళీ పేపర్లో మహిళలకి తోడుగా అండగా బతులా అని చెప్పి న్యూస్ పేపర్లో రాయించుకునే ప్రయత్నం. అధికారంలో ఉన్నారా స్వామి నువ్వు? బహుశా ఒకేసారి ఏదో సామెత చెప్పినట్టుగా ఏదో సునకాన్ని తీసుకొచ్చి ఏదో కుర్చీలో కూర్చోబెడితే సామెత ఒకటి ఉంది, ఆ మాదిరిగా అధికారంలో ఉండి పైన రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, ఇక్కడ స్థానికంగా మీరు శాసనసభ్యులుగా ఉన్నారు. ఉన్నప్పుడు ఎంక్వైరీ చేయించి టకటక ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టి ఆ మహిళలకు ఆ డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయడం మానేసి ఫేక్ ఎలిగేషన్లు చేయడం అనేది ఖచ్చితంగా మీ ఆత్మ విమర్శ చేసుకోవాలి అని చెప్పి మీకే విడిచిపెడతా ఉన్నా. సో అట్లీస్ట్ ఇప్పుడైనా మళ్ళీ ఫైనల్గా ఒకటే చెప్తుంది, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం మానేసి దయచేసి మేము తీసుకొచ్చిన గ్రాంటుల్ని రియలైజ్ చేయడం మొదలు పెట్టండి. వాటిని గ్రౌండింగ్ చేసి ఆ పనులు పూర్తి చేస్తే బ్రహ్మాండంగా పనులు జరుగుతాయి, మంచి పేరు వస్తుంది. అది మానేసి ఊరికినే బురద జల్లే ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాను.